Welcome to Lakshya T V. Palnadu జిల్లా జిందాల్ అర్బన్ మేనేజ్మెంట్ నందు ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదున గంజాయిని దగ్ధం చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్. రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణా విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నట్లు తెలిపిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్. డీజీపీ మాట్లాడుతూ కృష్ణా జిల్లాలోని నాలుగు సబ్ డివిజన్ల పరిధిలో నూట ఎనభై మూడు కేసుల్లో పోలీసులు సీజ్ చేసిన మూడు వేల ఏడు వందల ముప్పై ఏడు కిలోల గంజాయిని, నాలుగు వందల ఇరవై రెండు కిలోల లిక్విడ్ గంజాయిని దగ్ధం చేయడం జరిగింది. గంజాయి అక్రమ రవాణా నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్లు ఈగల్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి గంజాయి ముఠాపై నిఘా పెట్టడం జరిగింది. రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా నియంత్రణలో ఉన్నట్లు తెలిపారు. మత్తు పదార్థాలకు యువత బానిస కాకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులలోనూ ప్రజలకు, విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో పాటు Eagle I G P R K Ravikrishna I P S, Eluru range I G G V G Ashok Kumar I P S, Eagle special S P K Nagesh Kumar I P S, Palnadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్, కృష్ణా జిల్లా S P K Gangadhararao I P S, police అధికారులు పాల్గొన్నారు.
ఈ గ్యాంగ్స్ మీద ఉంది. ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ ఏమున్నా ఈ స్టేట్లో వచ్చి ఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ మీద దృష్టి పెట్టాము. త్వరగా వాళ్ళకి పట్టుకొని ఈ సమస్య మీద కంట్రోల్ పెడతాము. అట్లాగే ఇది ఈ మనకి మెయిన్ ముఖ్యమైన ఇష్యూ అయితే ఒడిశా సైడ్ నుంచి బాగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది మిగతా స్టేట్స్కి. అంటే మన ఒక ట్రాన్స్పోర్ట్ రూట్ లాగా మారుతున్నాము. సో దానికి ఎట్లా కంట్రోల్ చేయాలా అది కూడా చూస్తున్నాము. ఇంతవరకు మన సక్సీడ్ అయినాము. మన స్టేట్లో వచ్చి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో కానీ గాంజా ప్లాంటేషన్ చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యూ హండ్రెడ్ ఏకర్స్ వరకు కంట్రోల్ అయింది. సో ఇంతకుముందు బాగా అది స్ప్రెడ్ అయింది. మన ఈ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇక్కడ గ్రోత్ అవడం లేదు, బట్ ట్రాన్స్పోర్టేషన్.